Again welcome back to Swatantra Focus. ప్రపంచవ్యాప్తంగా విచ్చలవిడిగా అడవులను నరికివేస్తున్నారు. అడవులను నరికివేయడంతో పర్యావరణం దెబ్బతింటోంది. వాతావరణంలోని వాయు కాలుష్యాన్ని చెట్లు హరించి వేస్తాయి. అందుకు బదులుగా గాలిలోకి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. మనిషి మనుగడకు మూలం ఆక్సిజనే. అయితే అభివృద్ధి పేరు చెప్పి అడవుల నరికివేత అడ్డు అదుపు లేకుండా సాగిపోతోంది. చెట్ల నరికివేతపై పర్యావరణవేత్తలు చాలాసార్లు ప్రభుత్వాలను హెచ్చరించారు. అయితే ఈ హెచ్చరికలను ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి.
గాలి ప్రకృతి ఇచ్చిన వరం. పల్లె జనం స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఉంటారు. పట్టణ ప్రాంతాల ప్రజలకు ఆ అదృష్టం దక్కడం లేదు. గాలి కాలుష్యానికి అనేక కారణాలున్నాయి. గాలిలోకి గ్రీన్ హౌస్ వాయువులు ప్రవేశించడమే ఇందుకు ప్రధాన కారణమంటున్నారు పర్యావరణవేత్తలు. వాతావరణంలోకి ప్రవేశిస్తున్న carbon dioxide, methane, nitrous oxide వంటి ఉద్గారాలు అంతిమంగా వాయు కాలుష్యానికి దారితీస్తున్నాయి. ఈ ఉద్గారాలే కాదు, రసాయనాలు, ప్లాస్టిక్ వస్తువులను కాల్చడం వంటి సంఘటనలు కూడా ఎయిర్ పొల్యూషన్ కు కారణాలవుతున్నాయి. వాయు కాలుష్యాన్ని నియంత్రించడంలో చెట్లది ప్రధాన పాత్ర. చెట్లు గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. వాతావరణంలో గ్రీన్ హౌస్ ప్రభావాన్ని చెట్లు తగ్గిస్తాయి. గ్రీనరీ ఎంత ఎక్కువగా ఉంటే వాయు కాలుష్యం అంత తక్కువగా ఉంటుంది. మన దేశంలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ఒకవైపు విచ్చలవిడిగా అడవులను నరికివేస్తూ ఉంటారు, మరోవైపు హరితహారం పేరుతో కాసిన్ని మొక్కలు నాటుతూ ఉంటారు. అభివృద్ధి పేరుతో అడవుల నరికివేత చాలా కాలంగా యథేచ్ఛగా సాగుతుంది. ఏడాదికేడాది అడవుల విస్తీర్ణం తరిగిపోతుంది. మన దేశంలో చాలా కాలంగా అడవులను నరికివేస్తున్నారు. అభివృద్ధి పేరుతో ఈ విధ్వంసకాండ అడ్డు అదుపు లేకుండా సాగుతుంది. అడవులను నరికివేయడంతో పర్యావరణం దెబ్బతింటోంది.
వాతావరణంలోని వాయు కాలుష్యాన్ని చెట్లు హరించి వేస్తాయి. అందుకు బదులుగా గాలిలోకి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. మనిషి మనుగడకు మూలం ఆక్సిజనే. కరోనా మహమ్మారి రెండో దశ విజృంభించిన సమయంలో చాలా మంది రోగులు ఆక్సిజన్ అందక ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిణామాన్ని ఒక హెచ్చరికగా అన్ని దేశాలు తీసుకోవాలి. పర్యావరణ సమతుల్యతను రక్షించుకోపోతే తలెత్తే దుష్పరిణామాలను పాలకులు అర్థం చేసుకోవాలి. రకరకాల ప్రాజెక్టులు పేరు చెప్పి అభివృద్ధిని సాకుగా చూపించి ఇదే విధంగా చెట్లను నరుక్కుంటూ పోతే గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. ఇప్పుడు ప్రయాణాల్లో వాటర్ బాటిల్స్ ను వెంట తీసుకెళ్లినట్లే రానున్న రోజుల్లో గడప దాటేటప్పుడు ఆక్సిజన్ సిలిండర్ను జనం వెంట తీసుకువెళ్ళక తప్పదంటున్నారు పర్యావరణవేత్తలు. పర్యావరణంపై ముందుగా ప్రభుత్వాల వైఖరి మారాలి. అభివృద్ధి, పర్యావరణం రెండు వేరువేరు అంశాలన్న ఆలోచన ధోరణి మారాలి. అభివృద్ధిలో భాగంగానే చెట్లను చూడాలి. అప్పుడే మనం చెట్లను రక్షించుకోగలం, అడవులను కాపాడుకోగలం. మన శరీరంలో ఊపిరితిత్తులు చేసే పనిని పర్యావరణానికి అడవులు చేస్తున్నాయి. అడవులు లేకపోతే అసలు మనిషి మనుగడే లేదు. వాస్తవానికి అడవుల వల్ల మానవాళికి బోలెడు ప్రయోజనాలున్నాయి. అడవులు ఎంత ఎక్కువగా ఉంటే వాయు కాలుష్యం అంత తక్కువగా ఉంటుంది. ప్రజలకు స్వచ్ఛమైన గాలి అందిస్తున్నాయి అడవులు. ఆరోగ్య సమస్యలకు ఇప్పుడు మనం వాడే అనేక అనేక ఔషధాలన్నీ అడవుల నుంచి వచ్చినవే. ఒక మాటలో చెప్పాలంటే అడవులు ఎంత దట్టంగా ఉంటే మనిషి మనుగడకు అంత గ్యారంటీ ఉంటుంది.
ఏది ఏమైనప్పటికీ వాయు కాలుష్యాన్ని నియంత్రించడానికి ప్రపంచ దేశాలు పక్కా ప్రణాళికతో ముందుకు రావాలి. ఈ విషయంలో ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలు చొరవ తీసుకోవాలి. పర్యావరణం, వాయు కాలుష్యం వంటి అంశాలపై ప్రభుత్వాధినేతలకు అవగాహన కల్పించాలి. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.